నమస్తే, ZB9 news కి స్వాగతం. గోదావరిఖని ప్రభుత్వ హాస్పిటల్లో ట్రాన్స్ జెండర్లకు ప్రత్యేకంగా ఒక క్లినిక్ ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దపల్లి డిఎం అండ్ హెచ్ఓ ఆదేశాల మేరకు గోదావరిఖని ప్రభుత్వ దవాఖానాలో hospital superintendent, medical college principal ఆధ్వర్యంలో ట్రాన్స్ జెండర్లకు ప్రత్యేకంగా ఒక క్లినిక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ట్రాన్స్ జెండర్లకు ఉచితంగా అందుబాటులో వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో డిఎం అండ్ హెచ్ఓ ఆదేశాలకు అనుగుణంగా ట్రాన్స్ జెండర్ క్లినిక్ లను ఏర్పాటు చేయడం జరుగుతోందని, దానిలో భాగంగా గోదావరిఖనిలో కూడా ఏర్పాటు చేయడం జరిగిందని, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు స్పెషలిస్ట్ డాక్టర్ ట్రాన్స్ అందుబాటులో ఉంటారని, జెండర్లను ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. కార్యక్రమంలో ఆర్ఎంఓ, డాక్టర్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మన సౌకర్యం, వాళ్ళ సేవలు అందిద్దామని మనం కోరుకుంటున్నాం. ఈ ట్రాన్స్జెండర్ క్లినిక్ ఒక స్పెషల్ క్లినిక్ ఈ రోజు ఇనాగ్రేట్ అయింది. దానికి అందరికీ మీకు కృతజ్ఞతలు అండ్ శుభాకాంక్షలు. Thank you.
So ఈ ట్రాన్స్జెండర్ క్లినిక్ ఓపెన్ చేయమని మాకు పైన డిఎంఏ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. సో ఆల్ టీచింగ్ హాస్పిటల్స్ లో ఈ క్లినిక్, స్పెషల్ క్లినిక్ ఓపెన్ అవుతున్నాయి. ఈ రోజు మన సిమ్స్ రామగుండం జీజీహెచ్ హాస్పిటల్లో ఈ special clinic for transgenders, అంటే male, female and third gender is transgender. So వాళ్ళ యాజ్ పర్ their rights, వాళ్ళ నీడ్స్ బట్టి ఇక్కడ గమనించాము. They require special care. So with all respect, sensitivity, privacy, confidentiality ఈ క్లినిక్ రన్ అవుతుంది. ఇక్కడ ఒక డాక్టర్ ఇన్ఛార్జ్ డాక్టర్ అర్చన గారు ఉన్నారు. So we have given the responsibility to Doctor Archana, and one house surgeon will be there, assisted by one more doctor and nurse, specially one nurse is also posted here. And వాళ్ళు మళ్ళీ వాళ్ళు చూసినాక క్రాస్ కన్సల్టేషన్స్ ఏమైనా అవసరం ఉంటే gynecologist, other specialist, surgeon, urologist, psychiatrist, skin, dermatology, వేరే సేవలు కూడా ఏమైనా అవసరం ఉంటే వాళ్ళకు పర్సనల్ గా తీసుకెళ్లి చూపించడం జరుగుతాయి. ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఓపీలో కూడా రిజిస్ట్రేషన్ కౌంటర్ దగ్గర వచ్చినప్పుడు వాళ్ళు ట్రాన్స్జెండర్ అనే ఆప్షన్ ఉన్నది. So we'll be generating OP as a transgender and they can come to this clinic, and మా బేసిక్ కన్సల్టేషన్ అయిన తర్వాత క్రాస్ కన్సల్టేషన్ అవసరం ఉంటే కూడా ఇక్కడ సేవలు అందిస్తాము. సో ఈ క్లినిక్ ఎవ్రీ డే జీజీహెచ్ లో ఉంటుంది between 9 to 12 o'clock, and this will be running from Monday to Saturday. I hope ఈ సర్వీసెస్ ని ఇక్కడ గోదావరిఖనిలో ఉన్న పబ్లిక్ యూజ్ చేసుకుంటారని hope.
We are hoping that this will be through media. అందరికీ తెలియచేయండి, కొన్ని క్లినిక్స్ ఉన్నాయి, special clinic is there for them and non judgmental, with all respect we'll be taking care of them. Thank you. మీరు ఇంతకుముందు తెలియజేశాం, తెలుసా లేదా? తెలియదా? అంటే మేము స్టార్ట్ చేసి మళ్ళా ఈ ముస్కాన్ ప్రోగ్రామ్ వచ్చినప్పుడు మళ్ళీ అక్కడ రూమ్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈ అడోలసెంట్స్ అనేది కూడా they special age group, 10 to 18 years. ఈ పిల్లలు చిన్న పిల్లలు కూడా కాదు, పెద్ద మనుషులు కూడా కాదు, ట్రాన్సిషన్ లో ఉంటారు, గ్రోత్ ఫేజ్ లో. సో 10 నుంచి 18 వరకు ఈ ఏజ్, అడోలసెంట్ ఏజ్ గ్రూప్ కి వాళ్ళు స్పెషల్ నీడ్స్ ఉంటాయి. గ్రోత్ డెవలప్మెంట్ జరుగుతుంటే సన్నగా పొడవు అవుతారు, సన్నగా ఉంటారు. వాళ్ళ న్యూట్రిషన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎనీమియా అని కూడా చాలా ఇన్సిడెంట్స్ ఉంటున్నాయి ఏజ్ గ్రూప్ లో. స్కూల్లో బాగా ఇన్సిస్ట్ చేస్తాం కేటీఆర్ గురించి, కానీ ఆ టైంలోనే వాళ్ళకి attractions, love affair, relationship issues, mental problem, suicidal tendencies కూడా బాగా ఉన్నాయని మొన్న కమిషనర్ పోలీస్ గారు కూడా అన్నారు. గోదావరిఖని పబ్లిక్ లో ఇది ప్రొఫైల్ చూస్తే incidence of drug addiction, alcohol and suicidal tendency చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఈ ఏజ్ గ్రూప్ లో కూడా బిగినింగ్ లోనే, before they become mature and adult, వాళ్ళు కూడా హెల్ప్ చేయడానికి యువ అడోలసెంట్ క్లినిక్స్ కూడా we are going to run this clinic. Pediatricians నుంచి ఉంటారు, డాక్టర్ రాజీవ్ అండ్ డాక్టర్ శిరీష. కొంచెం వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాము, how to talk to adolescents. వాళ్ళతో మాట్లాడే పద్ధతి చిన్నపిల్లల కాదు, అడల్ట్స్ లా మాట్లాడాలి. And with all sensitivity and respect వాళ్ళతో కూడా ఒక వేరే విధంగా అప్రోచ్ అవ్వాలి. సో ఈ క్లినిక్స్ కూడా మేము will be working. Kindly కొంచెం పబ్లిక్ లో కొంచెం స్ప్రెడ్ చేయండి మెసేజ్, సాధారణ కానీ స్పెషల్ క్లినిక్ వాళ్ళు వచ్చి సర్వీసెస్ తీసుకుంటారు. Thank you.